హలో, హాయ్, నమస్తే. అందరూ బాగున్నారా? ఈరోజు మేము ఎక్కడుండారో చూసిండారా? ఈరోజు మేము ఒక మంచి దేవస్థానంకి వచ్చిండాము. ఇది ఏమి కథ అనేసిందని మీకు చెప్తాను రండా. ఇది హొస్కోట కంబళిపురలో ఉండే కాటేరమ్మ దేవస్థానం అన్నమాట. చాలా ఫేమస్, చాలా మహిమగల దేవత అనేసిందేనా అందరి నమ్మకం. అందుకే నేను కూడా ఒకసారి ఫ్యామిలీతో వచ్చి దేవుణ్ణి పూజ చేసుకొని పోవాలని అనుకుంటున్నా. ఫస్ట్ వస్తేనే మనకి ఇలా విఘ్నేశ్వరుడు కనపడుస్తాడు. విఘ్నేశ్వరుని దర్శించుకొని తర్వాత మనం అమ్మవారిని చూసేకి పదం. విఘ్నేశ్వరునికి ఇలా గరిక పాసులు మళ్ళా చామంతి పూలతో అందరూ పూజిస్తూ ఉంటారన్నమాట. రండి, ఇప్పుడు మెయిన్ దేవస్థానం మన కాటేరమ్మ దేవస్థానం అయితే మీకు చూపిస్తాను. ఇది కాటేరమ్మ యొక్క విగ్రహం అన్నమాట. చూసేకైతే చాలా బాగుంటుంది, చాలా పెద్దది. అమ్మవారు చాలా భయంకరంగా అయితే ఉంటారు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఈ దేవస్థానంలో పూజ చేసేకనే ఒక పద్ధతి అన్న ఈడ ఉంటుందన్నమాట. ఏం పద్ధతి అంటే, మనం వేరే దేవస్థానాలకు పోతామంటే అక్కడ మనం ఇంటిని ఇంకా పూజ అంతా తీసుకోపోతాము. కానీ ఇక్కడ కూడా తీసుకోవచ్చు.
నువ్వు కూడా వస్తారా?
కానీ ఇక్కడ పద్ధతి ఏమిటి అంటే, మనం ఇక్కడ ఒక పెద్ద మర్రి చెట్టు ఉంది అన్నమాట. ఈ మర్రి చెట్టుకి వాళ్ళు కొంచెం టెంకాయి మళ్ళా కొన్ని అచ్చింతలు కలిపి ఇక్కడ అందరూ కట్టిండారు కదా, అట్లా ఒక ఎర్ర బట్టలో కట్టి ఇస్తారు మనకి. ఆ బట్టని మనము అమ్మవారికి పూజ చేసుకొని మళ్ళా ఎత్తుకొని పోయి ఈడ కాటేరమ్మ దేవస్థానం ముందర ఉండే మర్రి చెట్టుకి ఊడలకి కడతామన్నమాట. ఈడ అమ్మవారి దేవస్థానం ముందర ఈడ ఒక ఫీలింగే వేరే ఉంటుంది మనకి. మామూలుగా అయితే సండే సాటర్డే రోజు అయితే మీకు ఈడ అసలు నేల చూసే కూడా వీలయ్యలేదు, అంత క్రౌడ్ అయితే ఉంటుంది. నేరుగా అమ్మవారి దేవస్థానానికి ముందు ఒక వేప చెట్టు, ఒక జిల్లేడు చెట్టు అయితే ఉంది. మనకి అమ్మవారి విగ్రహం ముందే ఈడ ఉంటుందన్నమాట. ఈడ అమ్మవారి ముందుండే ఈ చెట్టుకి బెల్లం అచ్చుల మీద నెయ్యి దీపం పెట్టి ఎంత చాలా భక్తిగా అయితే పూజిస్తారు. మనం కూడా ఫస్ట్ అమ్మవారిని చూసి దర్శించుకొని తర్వాత మనం కూడా నెయ్యి దీపం పెడదాం అనేసి అనుకుంటా ఉన్నాను. ఫస్ట్ మీకు ఈ దేవస్థానం అయితే అంతా చూపిస్తాను.
ఇక్కడ ఎంతో మంది చాలా భక్తిగా అయితే ఇది చేస్తూ ఉంటారు. రాండి ఇప్పుడు మీకు అమ్మవారిని విగ్రహ దర్శనం చేసుకుందాం. ఫస్ట్ ఈ తెల్ల పేపర్లు అంతాను తమ తమ కోరికలన్నీ రాసి అమ్మవారి ముందు ఉండ జిల్లేడు చెట్టుకి వేప చెట్టుకి కడితే వాళ్ళ కోరికలన్నీ తీరుతాయనేసిందేనా భక్తుల నమ్మకము. మనం క్యూలో వచ్చి ఇక్కడ లెఫ్ట్ సైడ్లో ఉండే ఈ కౌంటర్లో ఆ టెంకాయలు దొరుకుతుంది. ఆ టెంకాయకి మామూలు రోజుల్లో అయితే 150 రూపాయలు తీసుకుంటారు. ముఖ్యమైన అమావాస్య, పౌర్ణమి, ఆ సండే, కొన్ని ప్రత్యేక దినాల్లో 300 నుంచి 150 రూపాయలు కనుక ఆ కాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు అమ్మవారి దర్శనం చేసుకుందాం. ఓం నమో కాళీమాత నమః. మన కాటేరమ్మని చూస్తూ ఉంటేనే మనకి ఒక పాజిటివ్ ఫీలింగ్ అయితే తప్పకుండా వస్తుంది. అమ్మవారిని చూస్తే చాలు అనేంత ఫీలింగ్ అయితే ఉండదు. మాటల్లో చెప్పడానికైతే వీల్లేదు, చాలా సంతోషంగా అనిపించింది. మనకి అమ్మవారి విగ్రహం వెనకాల ఇంకొక ప్రత్యేకత అయితే ఉంది. ఆ ప్రత్యేకతను కూడా మీకు చూపిస్తాను రండి. ఇది అమ్మవారి విగ్రహం వెనకాల ఉన్న స్థలం, అంటే గర్భగుడి వెనకాలన్నమాట.
పెట్టండి.
ఇక్కడ ఈ ప్రత్యేకత ఏమిటి అంటే అమ్మవారి వెనకాల గోడ అయితే ఏముందో ఆడ మనం కాయిన్స్ గోడకు పెట్టి మనం అమ్మవారిని స్మరించుకుంటూ మన కోరికలు కోరుకున్నట్లయితే మనకి మంచి కోరికలు అయితే తప్పకుండా ఆ కాయిన్ అయితే అట్లే గోడకు అతుక్కో ఉండిపోతుంది.
బాగా మొక్కోవాల నీట్గా.
ఆ మ్యాగ్నెటిక్ ఫీలింగ్ ఏదైతే ఉందో అయితే నేనైతే పెడతానే అట్లే కాయిన్ నీట్గా మెత్తుకునేసా. అది మెత్తుకున్నప్పుడు ఆ ఫీలింగ్ అయితే మనం నీట్గా ఫీల్ అవ్వచ్చు.
ఇడి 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 చాలు ఇడి
ఆ ఒక ఆకర్షణ, ఒక అయస్కాంత శక్తిలాగా మనముల్ని లాక్కున్న ఒక పాజిటివ్ వేవ్స్ అయితే ఉంటుంది.
ఇడిమా ఇడి ఇడి అంతే పడిపోతుంది ఇడి. అబ్బున్నే రండి రండి ఇంక చాలు.
సరే అనేసిందేనా అమ్మ దేవారికి ఆ కాయిన్ పెట్టేసి నా కాయిన్ కూడా మెత్తుకునింది.
పద
సరే అనేసి అమ్మవారి దేవస్థానం అయిన తర్వాత ఇక్కడ పక్కలో వస్తే ఇక్కడ మళ్ళీ ఒక జిల్లేడు చెట్టు, పసుపు కుంకుమ ఉంటుంది.
పద.
ఇక్కడ ఈ జిల్లేడు చెట్టు కూడా మన కోరికలు ఏమైనా ఉంటే ఆ కోరికల్ని మనం ఆ పేపర్ పైన రాసి ఈ జిల్లేడు చెట్టు కడితే కూడా మన కోరికలు తీరుతాయని ఇక్కడ భక్తులందరిది నమ్మకము.
ఈడ అంతేకాకుండా మన ఆడవాళ్ళు ముత్తైదులు వస్తే ఈడ పసుపు కుంకుమ పెట్టుకుంటూ ఉంటారన్నమాట. ఎట్లయితే మనం మన చుట్టాలింటికి పోతే మన ఆడవాళ్ళకి పసుపు కుంకుమ ఇస్తూ ఉంటారో, ఈడ అమ్మవారు ఆడొచ్చిన ముత్తైదులకి పసుపు కుంకుమ ఇస్తారు. ఆ పసుపు కుంకుమ తీసుకొనేసి ఈడ చూడొచ్చును మీరు. ఈ కౌంటర్లోకి వస్తే దాని పక్కలో లెఫ్ట్ సైడ్లో ఉండే కౌంటర్లోకి వస్తే మనకి ఏమి సమస్య అంటే కొంతమంది చదువు పరంగా, కొంతమంది సంతాన పరంగా, ఆరోగ్యపరంగా ఉన్న కష్టాలు, తమకి ఏమి కష్టాలు ఉన్నాయితే ఆ కష్టాలు వాళ్ళకి చెప్పినట్లయితే వాళ్ళు దానికి సంబంధించిన దానికి ఈ అంటే ఏమి అంటే ఆ సమస్య తీరడానికి ఏ మంత్రం అయితే మనకి కావాలో జపించాల్సి పడుతుందో ఆ మంత్రంని వాళ్ళు పేపర్లో ప్రింట్ చేసి పెట్టుకొని ఉండి, అంటే తగ్గ సమస్యలకి తగ్గ పరిష్కార మంత్రంని మనకి ఇస్తారన్నమాట.
రండి, ఏంటికి పోతారు అట్లా?
అక్కడి నుంచి వచ్చి ఆ కాయి ఆ చీటీని తీసుకొని ఈడ అమ్మవారికి ముందర పెట్టి పూజ చేసుకొని అమ్మవారికి మొక్కునేసి మనం ఇంకా ప్రదక్షిణలకు పోవాలన్నమాట. నేను నా భార్య అయితే ఇక్కడ దేవస్థానానికి రావడం జరిగింది. మాకి 108 ప్రదక్షిణలు చేయాలా అనేసి ఒక మంత్రంతో పాటు ఒక చీటీ ఇచ్చారు. ఇక్కడ అమ్మవారి విగ్రహం ముందే ఇక్కడ హోమం అంటే అమావాస్య పౌర్ణమి రోజు హోమం ఇక్కడే జరుగుతూ ఉంటుంది. చాలా విశేషంగా జరుగుతాయి అమావాస్య పౌర్ణమి రోజులు. కానీ అమావాస్య పౌర్ణమి రోజులు రావాలంటే చాలా సాహసమనే చెప్పాలి. ఏ మాత్రం ఎక్కడ మనిషి నిలబడుకునే కూడా జాగా ఉండదు. మనకి మన ఆంధ్రాలో మన తిరుపతి కంటే కొంచెం ఎక్కువ క్రౌడే ఉంటుంది అనేసిందని చెప్పుకోవచ్చును. నేను ఫస్ట్ వారము వచ్చింటిని. ఫస్ట్ వారము బయట మా అన్నోళ్ళు చెప్తే ఆదివారం రోజు వచ్చింది. ఆదివారం వస్తే ఆ చెట్టు కాదు కదా, అమ్మవారి గుడి కనిపించేది కూడా చాలా కష్టమైపోయా.
ఇప్పుడు కాదురా
చూసిందైనా సరే ఇంకా కాదు అనేసిందేనా ఎండ, ఈ జనాలంతా ఎక్కువ, ఆడ కానీ కాలు పెట్టే కూడా జాగా లేదు.
అమ్మి రౌండ్లు కొడతాందిరా.
సరే అనేసిందేనా సండే ఒకరోజు రిటర్న్ వెళ్ళిపోతుంది. ఇది మాది మూడో వారం అన్నమాట. ఇప్పుడు నా భార్య అయితే ఇది మర్రి చెట్టు అన్నమాట. ఈ మర్రి చెట్టుకి చుట్టూ 108 ప్రదక్షిణలు అమ్మవారి ఇచ్చిన మంత్రాన్ని జపిస్తూ 108 ప్రదక్షిణలు చేయాలనేసిందన్న చెప్పి, అదేవిధంగా 9 వారాలు కంటిన్యూ చేస్తే మీరు అనుకున్న మీ కోరిక తప్పకుండా సిద్ధిస్తుంది అనేసిందన్న అక్కడ పూజారులు చెప్తూ ఉంటారు.
ఇది don't touch.
ఈడ మనం చూస్తే పాపము నాకైతే చాలా సంతోషమని అనుకోవాలా.
ఇదే ఈడే ఉండండి, నేను నాటికి పోయి కొంచెం వీడియో ఒక రౌండ్ వీడియో తీసుకొని వస్తా.
ఏమి అంటే ఎంతో వయసు అయిపోయిండే వాళ్ళు, చిన్న చిన్న బిడ్డలు అయిండేవాళ్ళు, అంతాను ఈడ 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు.
వస్తారా మీరు కూడా?
చాలా చూసేకి మనకి అస్సలు ఒక తరా ఉంటుంది.
ఉండు ఉండు ఉండు, వాళ్ళు జనాలు వెళ్ళిపోని.
ఈ చెట్టు అయితే అర్ధం ఎకరా అంటే నాకు తెలిసి దగ్గర దగ్గర చూడండి, అయ్యప్పకి పాపము ఒక కాళ్ళు అంగవైకల్యము అయినా కూడాను ప్రదక్షిణలు చేస్తూ ఉన్నాడు. నేను అప్పటి ఇంకా చూస్తూ ఉండా, కొంచెం చూడు తిరుగుతూ ఉన్నాడు, కొంచెం కూర్చుంటా ఉన్నాడు. ఈయన కోరిక తప్పకుండా తీర్చాలని అమ్మవారిని మనం కూడా కోరుకుందాం.
పదండి పదండి పదండి, ముందుకు ముందుకు పదండి,
ఈ చెట్టు కింద చూస్తే చూడొచ్చు మీరు, ఎంతమంది తమ కోరికలు అమ్మవారికి తెలియాలా అనేసి ఆ టెంకాయలు కట్టిండారంటే చాలా మీకు వీడియోలో అయితే చూసేదానికి చిన్నగా కనిపిస్తూ ఉందో ఏమో ఈ చెట్టు.
పడిపోవద్దు, నిదానం. ఉండు ఉండు, ఇదే ఇదే రంచప్ ఉండండి.
ఎంతమంది ఎన్ని కోరికలతో తమ టెంకాయలను తీసి కట్టిండారంటే వాటిని టెంకాయలు అనే దానికంటే ముడుపులు అని మనం అనుకోవచ్చు. ఎంతమంది ఆ ముడుపులు కట్టిండారంటే అమ్మ కోటికి కోట్ల మంది ఈ టెంకాయలు ఉన్నాయని అనేసి లెక్కే అయ్యలేదు, అంతగా ఉండదు. అన్ని ముడుపులు ఉన్నాయి. చూడొచ్చు మీ ఈ మర్రి చెట్టు ఏదైతే ఉందో ప్రదక్షిణలు అంతా చేస్తూనే ఉంటారు.
సిరి
ఆ ఊడల మధ్యన ఇంకా ఆ చెట్టు బయట మొత్తం ఎక్కడ చూసినా ఎంతోమంది తమ కష్టాలని అమ్మవారికి ఎలాగైనా కరుణిస్తారు అనే ఒక నమ్మకంతో తిరుగుతూ ఉండారు, ప్రదక్షిణలు చేస్తూ ఉండారు. మేమంతా నేను కూడా గత 2 వారాలు ఇంకా ప్రదక్షిణలు చేసి, కాకపోతే ఈ వారం ప్రదక్షిణలు నేను చేయలేదు, వీడియో చేయాలనుకుంటున్నా.
ఈడే ఉండు, అమ్మి వస్తుంది.
మీరు చూడొచ్చు, ఎంత వయసు అయిండే వాళ్ళు అయినా కూడాను తమ తమ కష్టాలని అమ్మవారికి చెప్పుకుంటూ 108 ప్రదక్షిణలు, 101 ప్రదక్షిణలు, కొంతమందికి 12, కానీ వాళ్ళ సమస్య తీవ్రతను బట్టి వాళ్ళు ఆ చెట్టును సుడితిరుగుతూ ఆ అమ్మవారికి ఆ మంత్రం జపిస్తూ తిరుగుతూ ఉంటారు.
ఇట్లా రాండి, ఇట్లా రండి.
చాలా మంచిది అని అనుకోవచ్చు. ఈడు చూస్తే మనం కొంతమంది ఆ కొమ్మలకి మాత్రం అంటే ఈ మన మర్రి చెట్టుకి ఊడలు నేలలో దిగింటాయి కదా, ఈ చెట్టు పెద్దది అనేసి కొంతమంది ఆ ఊడలకు మాత్రమే ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. నేను అక్కడున్న ఒక పూజారితో మాట్లాడినప్పుడు ఆ పూజారిని అడగడం జరిగింది, స్వామి ఈ చెట్టుకు మొత్తం ప్రదక్షిణలు చేయాలా, ఖాళీ ఊడుకు మటుకు ప్రదక్షిణలు చేస్తే చాలా అని అడిగితే తాను చెప్పింది ఏమి అంటే, ఈ మర్రి చెట్టు వచ్చి జోడి మర్రి చెట్టు, దీనికి మొత్తం మన మొదలు ఎంతుందో అంత మటుకు ప్రదక్షిణలు చేస్తే మంచిది, ఈ ఊడుకు మాత్రం ప్రదక్షిణలు చేయకూడదు అనేసి నేను అక్కడున్న స్థానిక పూజారి అయితే చెప్పారు. అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తే మునేశ్వరుడు కూడా కొలువై ఉన్నాడు. పక్కలో అమ్మ కాళీమాత కాటేరమ్మ కూడా బయట ఉండాది.
మన మునేశ్వరుని చూడొచ్చు. పక్కలో అమ్మ కాటేరమ్మ కూడా, కాటేరమ్మ కాళీమాత ఏదైనా ఒకే అమ్మ అనేసి నేను కూడా అనుకోవచ్చు. భయంకరంగా ఉంటారు. ఎంత భయంకరంగా ఉంటారో అక్కడ వచ్చే భక్తుల కష్టాలు అంతే చల్లగా చేస్తారు అనేసిందేనా ఇక్కడ ప్రజలందరూ నమ్మకం. ఈ దేవస్థానానికి 300 సంవత్సరాల హిస్టరీ ఉంది అనేసిందేనా అక్కడ జనాలు చెప్తా ఉంటారు. అప్పటి నుంచి ఈ దేవస్థానం చాలా మంచిది అనేసిందేనా జనాల నమ్మకము.
ఇట్లా రండి.
ఈ కాటేరమ్మ దేవస్థానానికి ఫస్ట్ నేను ఆదివారం వచ్చినాను. చిన్నోళ్ళందరినీ తోడుకునేసి ఫ్యామిలీ వస్తుంది. కాకపోతే చెప్పాను కదా మొదలే చెప్పిన ఇట్లా ఎక్కడ కానీ మనిషి నిలబడుకునేంత జాగా కూడా లేదు.
ఏడ పోలేదు కానీ
అందుకే నేను సోమవారము లేదంటే మంగళవారము లేదంటే బుధవారము వస్తూ ఉన్నాను. మీరు ఎవరన్నా మీకు రజా ఉండి వీలు అయితే మీకు సోమవారం కానీ మంగళవారం బుధవారం ఇలాంటి దినాల్లో వస్తే ప్రశాంతంగా ప్రదక్షిణలు చేసుకోవచ్చు, అమ్మవారి దర్శనం చేసుకోవచ్చు. మీరు చిన్నోళ్ళని తోడుకొని కూడా రావచ్చును, వాళ్ళకు కూడా కొంచెము బాగుంటుంది. అంతేకాని ఆదివారం ఎట్టి పరిస్థితుల్లోనూ చిన్నోళ్ళని తోడుకొని రావద్దండ. మీకు వీలైతే వేరే రోజుల్లో మటుకు తోడుకొని రండి. ఆదివారం అంటూ చాలా రష్ ఉంటుంది.
నా వెనకాలే రండా.
అస్సలు మీరు మనస్ఫూర్తిగా అమ్మవారిని కూడా పూజించడం కష్టమైపోతుంది. అయినా కూడా సరే, అంత కష్టమైనా సరే మీరు ఆదివారం వచ్చి చూసిండారంటే ఎంతమంది భక్తులు ఎంత కష్టపడి ఎంత కష్టమైనా సరే అనేసి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. అమ్మ ఫస్ట్ వారం నేను వచ్చినప్పుడు వాళ్ళ కష్టం చూసి అమ్మ ఖచ్చితంగా కనికరిస్తుందని నమ్మకం అయితే కుదురుతుంది. అంత కష్టపడి ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ఈ మర్రి చెట్టు కనీసం 400 మీటర్లు ఉంటుంది. ఇక్కడ ఈ అమ్మవారి కోసం మళ్ళా దాని పక్కలోనే ఒక పెద్ద గోపురము, ఒక పెద్ద గర్భగుడి అయితే ఆ దేవస్థానం ఇంకా వచ్చిన ఏదైతే ఆదాయం ఉందో ఆ ఆదాయంతోనే ఇక్కడ దేవస్థానం నిర్మించడం జరుగుతూ ఉంది. ఈ దేవస్థానానికి వాళ్ళు వేసుకున్న అంచనా 42 కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది అనేసి మనకి అమ్మవారి కుడి పక్కన, అమ్మవారికి ఎడం పక్కన వాళ్ళు ఒక ఫ్లెక్సీల్లో కూడా రాయడం జరిగింది.
ఈడే ఉండు, ఈడే ఉండు, ఈడే ఉండు.
మీరు చూడొచ్చు. ఈ విగ్రహంకి వెనకాల అంటే అమ్మవారి గర్భగుడి ఏదైతే కొత్తగా కడతా ఉండారో దాని వెనకాల 200 అడుగుల గోపురం కడతారు అనేసిందేనా అని ఫ్లెక్సీలో కూడా అక్కడ పక్కలో రాసిండారు. జరుగుతూ ఉన్నాయి గుడి పనులంతా జరుగుతూ ఉన్నాయి. అమ్మవారికి ఇంకా ఎంతో మంచి వైభవంగా ఇంకా మంచి గుడి కట్టిస్తూ ఉండే ఆ పూజారులు కళ నెరవేరాలని మనం కూడా కోరుకుందాం.
సిరి సిరి.
ఇక్కడ చూస్తే జనాలు రోజు రోజుకు కాయలు కడతానే ఉంటారు, అంటే వాళ్ళ ముడుపులు కడతానే ఉంటారు. ఆ ముడుపుల బరువు ఎక్కువైపోవడం వల్ల ఆ గుడి స్టాఫ్ అయితే వాటిని రోజు కట్ చేస్తూనే ఉంటారు. అయినా కూడా ఏ మాత్రం ఎక్కడ మనకి కాయ అంటే ఆ ముడుపు ఏదైతే కట్టాలని మనం అనుకుంటామో అది కూడా కట్టలేకపోతాం. అంతోటి కాయలు ఉంటాయి. అయినా కూడా ఎక్కడో కూడా వీలైతే మీరు మంచి పచ్చగా ఉండే ఏరు కడితే మంచిది అని నా అభిప్రాయం. ఇప్పుడు మా పూజ అయితే అయిపోయింది. సరే చిన్నోళ్ళని కొంచెంసేపు ధ్యానం చేయమని చెప్తుంది, కొంచెంసేపు కూకొని ధ్యానం చేసిరి. తర్వాత ధ్యానం అయిపోయినాక బయట కొన్ని ఆట వస్తువులు అయితే ఉండే, సరే కొంచెంసేపు ఆడిపిస్తే అనేసిందేనా బయట తీసుకొని పోతుంది. వాళ్ళు ఆడుకుంటూ ఉండ్రి, నేను చూస్తూ ఉండ, కొంచెం హ్యాపీగానే ఉండ్రి చిన్నోళ్ళు. కాకపోతే వీటి ఛార్జెస్ 10 నిమిషాలు దీని మీద ఎగిరిన దానికి 50 రూపాయలు పర్ హెడ్ అనేసిందేనా ఛార్జ్ చేసిరి.
ఏ చాలు, పో పో, వీడే ఆడుకోపోరా
ఇదైతే నాకు చాలా ఎక్కువనే అనిపించా. పూర్తి మొత్తం ఇది ఆ ట్రైను ఇంకా ఏదో కొంచెం 2-3 యాక్టివిటీస్ ఉన్నాయి. వీటికి అంతా ఫుల్ మొత్తం ఆడాలంటే 500 రూపాయలు టోకన్ అనేసిందేనా అడిగా ఆడుండే అయినా అది చాలా ఎక్కువే అనిపించే, సరే వద్దులే అనేసిందేనా ఈ ఒక్కదాని మీద మాత్రం ఆడిపిస్తుంది.
ఇది ఆడుకోవాలా?
కొంచెం అయితే వీళ్ళు హ్యాపీగా ఆడుకొని మా ఈరోజు పూజ అంతా ముగిసింది. ఇంకా అమ్మవారికి ముడుపు కట్టేసి ఇంటికి బయలుదేరాం. Bye bye.